ఈనాటి కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి మన ఉత్తరాంధ్రప్రదేశ్ ప్రాంత కార్యదర్శి శ్రీ తనికెళ్ళ సత్యరవికుమార్ గారు తమ సందేశాన్ని మనకిప్పుడు అందిస్తారు.
విశ్వ హిందూ పరిషత్ యొక్క స్థాపన జరిగి అరవై సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్ యొక్క స్థాపన జరిగింది. ఆనాటి నుంచి అనేక కార్యక్రమాల ద్వారా హిందూ సమాజ సంఘటన కోసం విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తూ వస్తున్నది. ఈరోజు హనుమంతుని యొక్క సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నాం మనందరం కూడా. ఈ కార్యక్రమం పేరుతో అందరం కూడా ఒకసారి ఏకత్రితమయ్యాము. సమరస భావంతో, సంఘటన భావంతో కలిసాము మనమందరం కూడా. హనుమంతుని యొక్క అనేక విశేషతలు నా ముందు పూజ్య స్వామీజీలు చెప్పారు. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది అతిబల సంపన్నుడు అని. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది అష్టసిద్ధి ప్రదాత అని. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది శత్రు కర్కశుడు అని. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది సేవా తత్పరుడు అని. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది ధర్మ మూర్తి పరిరక్షకుడు అని. హనుమంతుడు అనగానే మనకు గుర్తొచ్చేది శ్రీరామదాసుడు, శ్రీరామ సేవకుడు అని. అన్నిటికన్నా ఆయనకి ఆనందాన్ని కలిగించేది శ్రీరామ దూత అని పిలిస్తే. అందువల్ల ఇందాక మన శ్లోకంలో కూడా చెప్పుకున్నాం, శ్రీరామ దూతగానే ఆయన్ని కొలుచుకున్నాం. మనోజవం మారుతు తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామ దూతానికి నమస్కారం పెడుతున్నాను అంటే ఆయనకి ఆనందం కలుగుతుందట. అటువంటి హనుమంతుని మనం ఆదర్శంగా తీసుకుంటాం. మనం హనుమంతుని యొక్క గుణాలు మనలో రావాలి అని చెప్పారు ఇందాక నాగానంద సరస్వతి స్వాముల వారు. రాముడు ఒక ధర్మకార్యం కోసం సీతమ్మ తల్లిని రక్షించుకోవడానికి వెళుతుంటే ధర్మ పరిరక్షణ కార్యంలో భాగస్వాముడైనాడు. రాముడితో వెంట నడిచాడు. రామరావణ యుద్ధాన్ని ఆద్యంతం కొనసాగించాడు. సీతమ్మ తల్లితో శ్రీరామచంద్రుడు తీసుకుని అయోధ్యకు చేరుకున్నాడు. అంటే ధర్మ పరిరక్షణ కార్యానికి నాయకత్వం వహించిన వాడెవరు? హనుమంతుడు. కాబట్టి ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇందాక నాగానంద స్వామి చెప్పారు, హనుమంతునిలో ఉన్నటువంటి గొప్పతనం ఆయనకి తెలీదు. ఒక శాపం అనే వరం కారణంగా ఆయన యొక్క బలాన్ని ఆయన మర్చిపోతాడు అని ఋషులు ఆయనకి ఒక శాపము అనే వరాన్ని ఇచ్చారు.
అందువల్ల ఆయనలో ఎంత శక్తి ఉందో ఆయనకు తెలియదు. ఆయనని శక్తివంతుడు చేయడం కోసమే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం అని ఆయన్ని ఆయన దండకం చదివి ఆయన్ని ఉన్నతుడిగా చేసి మన కోరికలు ఆయన ముందు విన్నవించుకుని వాటిని సాఫల్యం చేసుకుంటాం. కరెక్ట్గా హనుమంతుని భక్తులమైన మనం కూడా మనలో ఉన్న శౌర్యము, మనలో ఉన్న పరాక్రమము, మన బాధ్యతని మనము మర్చిపోతున్నాం ఇవాళ సమాజంలో. ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయులు ఈ దేశాన్ని పరిపాలించి మన దేవాలయాల్ని కూల్చి, మన గోమాతల్ని చంపి, మన మాతృమూర్తుల్ని చెరబట్టి, మన భూమిని ఆక్రమించుకుని మన పురాణ గ్రంథాలను తగలబెడితే మనం పోరాటం చేసి ధర్మరక్షణ కార్యంలో భాగంగా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాం. తిరిగి రెండు వందల సంవత్సరాలు తెల్లవాళ్ళు ఈ దేశం మీదకి వచ్చి వ్యాపారం పేరుతో తక్కెడ పట్టుకొని ఇక్కడికి వచ్చి ఈ దేశంలో వ్యాపారం పేరుతో మిషతో అడుగుపెట్టి ఇక్కడున్న రాజుల మధ్యలో ప్రజల మధ్యలో ఉన్న అనైక్యతను గుర్తించి డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు అన్న ఆ సూత్రాన్ని పాటించి రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు. వెరసి వెయ్యి సంవత్సరాలు బానిసత్వంలో మన దేవాలయాన్ని కోల్పోయాం, మన పురాణ గ్రంథాల ప్రాశస్యాన్ని చెప్పుకోలేకపోయాం, మన సాధు మహాత్ముల యొక్క పవిత్రతను నిలబెట్టుకోలేకపోయాం, వాళ్ళని రక్షించుకోలేకపోయాం, మన మాతృమూర్తుల గౌరవాన్ని నిలబెట్టలేకపోయాము, మన యొక్క భూమి మన చేతుల్లోంచి వాళ్ళ చేతిలో పెట్టి బానిసత్వాన్ని అనుభవించాం మనం. వెయ్యి సంవత్సరాల తర్వాత, అటు ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్ లాంటి మహానుభావులు మళ్ళీ హిందూ సామ్రాజ్యాన్ని నిలబెట్టితే, రెండు వందల సంవత్సరాల తెల్లవాళ్ల నుంచి ఈ దేశానికి ఒక సుభాష్ చంద్రబోస్, ఒక చంద్రశేఖర్ ఆజాద్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక కొమరం భీము, బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇట్లాంటి మహానుభావులు, లాల్ బాల్ పాల్, మహాత్మా గాంధీ, ఇలాంటి మాన్యులు, వీర సావర్కర్ లాంటి యోధులు పోరాడి బలిదానాలు చేస్తే తిరిగి స్వతంత్రాన్ని తెచ్చుకున్నాం మనం. స్వతంత్రం యొక్క ఉద్దేశం ఏమిటి? స్వతంత్రం యొక్క అర్థం ఏమిటి? ప్రపంచంలో ఎన్నో దేశాలు స్వతంత్రాన్ని కోల్పోయాయి, ఎన్నో నాగరికతల కాలగర్భంలో కలిసిపోయాయి. ఈజిప్ట్ సంస్కృతి ఈరోజు లేదు, రోము సంస్కృతి ఈరోజు లేదు, గ్రీకు సంస్కృతి ఈరోజు లేదు, ఇథియోపియా నాగరికత ఈరోజు లేదు. ఒక ఇరవై సంవత్సరాలు బానిసత్వంలోకి వెళితే రెడ్ ఇండియన్స్ అమెరికాని సంపూర్ణంగా కోల్పోయారు. ఈవేళ అమెరికాలో ఉన్న వాళ్ళది కాదు అమెరికా, అమెరికా పూర్వవాసులు రెడ్ ఇండియన్స్, వాళ్ళు ఆ భూమిని పూర్తిగా కోల్పోయారు దేశాన్ని. కానీ ఎనిమిది వందల సంవత్సరాల నుండి వెయ్యి సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించిన ఇంకా హిందూ ధర్మము పరిడవిల్లుతోందంటే, భారతదేశం స్వతంత్రంగా ఉంది అంటే, ప్రపంచంలో ఏ దేశానికి లేని ఈ శక్తి మనకి వచ్చింది అంటే దానికి కారణం ఏమిటో మనం మర్చిపోతున్నాం. ఈ విషయంలో మనం ఆంజనేయులం అయిపోతున్నాం.
కాబట్టి ఆంజనేయ స్వామికి ఒక లోక కళ్యాణం కోసం ఆ శాపం ఇచ్చారు. కానీ మనము దేశ వినాశనం కోసం, ధర్మాన్ని నాశనం చేసుకోవడం కోసం దాన్ని ఆచరిస్తున్నాం. ఇవాళ హిందువులం ఒక వ్యక్తిని పిలిచి నువ్వు ఎవరు అంటే నేను క్రైస్తవుణ్ణి అని చెబుతున్నాడు. ఒక వ్యక్తిని పిలిచి నువ్వు ఎవరు అంటే నేను మహమ్మదీయుడిని అని చెబుతున్నాడు. ఒక హిందువుని పిలిచి నువ్వు ఎవరు అంటే నేను కాపుని, కమ్మని, రెడ్డిని, బ్రాహ్మణ్ణి, ఆర్యవైశ్యుణ్ణి, హరిజనుణ్ణి, గిరిజనుణ్ణి అని చెబుతున్నాడు. నేను హిందువుననే స్పృహ ఇప్పటి వరకు కూడా హిందువుల్లో రావడం లేదు. దీనికోసం విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తున్నది. ఈ హిందూ స్పృహ లేకపోవడం వల్ల ఏం జరుగుతుంది? వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో కోల్పోయిన దానికన్నా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కోల్పోయింది ఎక్కువ. ఇవాళ మనం ఏ రకంగా తయారయ్యామని చెప్పంటే బొట్టు పెట్టుకుంటే పక్కవాడికి బాధ వస్తుంది కాబట్టి బొట్టు మానేస్తున్నాం. ఇవాళ హిందువుల పరిస్థితి ఏ రకంగా తయారైందంటే మన బడులలో మన పిల్లలకు భారత కథలు చెప్పరాదట, ఇతర మతస్థుల బడిలోకి వెళితే ఏమి చెప్పినా తప్పు లేదట, టీవీలో శ్రీరాముని చూపుట మతమౌఢ్యమట, తిరోగమనమట, ప్రేమ పేరుతో అశ్లీలతను ప్రజలకు చూపుట ప్రగతి పదమ్మట. కాబట్టి టీవీ తెరిస్తే అత్తగారిని ఎలా చంపేయాలో కోడలు చూపిస్తున్నారు. ఒక భర్త కాకుండా నలుగురు భర్తలతో తెలియకుండా కాపురం ఎలా చేయాలో ఒక భార్యకు చూపిస్తున్నారు. ఒక భార్య ఉండగా ముగ్గురు పిల్లలు ఎలా మెయింటైన్ చేయాలో భర్తకు చూపిస్తున్నారు. ఇదే రామాయణం, ఇదే భారతం, ఇదే భగవద్గీత చూపిస్తే ఈ స్థితి ఈ భారతదేశానికి వచ్చేదా? ఒక ఎనిమిది సంవత్సరాల క్రైస్తవుల పిల్లాన్ని అడిగితే ప్రసాదం పెడతాను తింటావా అని అడిగితే ఏం సమాధానం చెబుతాడు? ఎందుకు వద్దంటాడు? మేము క్రైస్తవం తీసుకున్నాము, మీరు విగ్రహారాధన చేస్తున్నారు, మీరు పాపులు, మీరు సైతాన్లు, మీ ప్రసాదం నేను తినను అని చెబుతాడు. ఒక ఎనిమిది సంవత్సరాల ముస్లిం కుర్రాన్ని పిలిచి బొట్టు పెట్టుకో, ఇవాళ హనుమ జయంతి సింధూరం పెట్టుకుంటే ఏం సమాధానం చెబుతాడు? మేము మహమ్మదీయులము, మీరు విగ్రహారాధన చేస్తారు, మీరు పాపులు మీరు, కాబట్టి మీరు మాకు కాఫిర్లు అని చెబుతాడు. కాబట్టి ఇటువంటి విగ్రహారాధకుల్ని కొట్టి చంపడం, నరికి చంపడం పవిత్ర కార్యం, జిహాద్ అని ఐదు సంవత్సరాల పిల్లల నుంచి నేర్పుతున్నారు వాళ్ళకి. కాబట్టి ఇటువంటి పాపులు సైతాన్లు మాకు రాళ్లతో కొట్టి చంపుడు అని ఐదు సంవత్సరాల నుంచి చెబుతున్నారు క్రైస్తవులకి. ఎనభై సంవత్సరాల వయసు వచ్చిన ఆయన్ని గాంధారి ఎవరు అంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మన వర్ణాశ్రమ ధర్మాలు ఏమిటో గుర్తించే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవాళ హిందూ సమాజానికి పూజ్య స్వామీజీల మార్గదర్శనంలో పనిచేసే విశ్వ హిందూ పరిషత్తు తన బాధ్యతను గుర్తు చేయడం కోసం ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నది.
ఈవేళ మన పరిస్థితి ఎలా తయారైందో ఒక్కసారి గుర్తించండి. దేవతారాధన చేస్తున్నాం, దేవుని యొక్క ఉద్దేశాన్ని గుర్తించడంలా. హనుమంతుడు ఎంత బొట్టు పెట్టుకున్నాడో అంత పొడుగు బొట్టు పెట్టుకోవాలనుకుంటున్నాం, కానీ హనుమంతుడి చేతిలో గద ఎందుకుందో మర్చిపోతున్నాం. రాముడిలా కట్టుకోవాలి పట్టుబట్టలనుకుంటున్నాం, కాముని రాముని చేతిలో ధనస్సు ఎందుకుందో మర్చిపోతున్నాం. శివునిలా విభూతి పెట్టుకోవాలనుకుంటున్నాం, శివుని చేతిలో త్రిశూలం ఎందుకుందో మర్చిపోతున్నాం. దుర్గాదేవిలా కుంకుమ ధరించాలనుకుంటున్నాం, అమ్మవారు పది చేతుల్లో ఆయుధాలు ఎందుకు ధరించిందో మర్చిపోతున్నాం. ఎందుకు ధరించిందండి? ధర్మో రక్షతి రక్షతః, ధర్మాన్ని కాపాడడం కోసము. యతో ధర్మస్తతో జయః, ఎక్కడ ధర్మం ఉందో అక్కడ విజయం కలుగుతుందని చెప్పడం కోసం. ధర్మ ఏవ హతో హంతి, ధర్మాన్ని నాశనం చేసినందుకే మొఘలాయిల్ని ఈ దేశం నుంచి తరిమేశాం. ధర్మాన్ని నాశనం చేయాలనుకున్నందుకే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి తరిమేశాం. కానీ ఈవేళ ఏం జరుగుతోందండి? సెక్యులరిజం అనే ఒక ముసుగును కప్పారు. విచిత్రం ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కుల గురించి ముందు ఆలోచించాలి ప్రభుత్వాలు. కానీ మెజారిటీ ఉన్న హిందువుల గురించి ఒక్క క్షణం ఆలోచించే అవకాశం లేదు ప్రభుత్వాలకి, రాజకీయ నాయకులకి. మక్కా వెళతామంటే హిందువుల పన్నులతో డబ్బులిచ్చి పంపిస్తున్నారు విమానం టిక్కెట్ తీసి. బెతలహాం వెళతామంటే హిందువులు కట్టిన పన్నుల నుంచి టిక్కెట్ తీసి పంపిస్తున్నారు విమానంలో బెతలహాంకి. మేము పెత్తరపతి వెళతాం దర్శనం చేసుకోవాలంటే పదివేల రూపాయలు కట్టు శ్రీవాణి ట్రస్ట్ అని చెబుతున్నారు హిందువులకి. ఇది మారాలి. కాబట్టి హిందువులు పవిత్రంగా ఆరాధించే ఐదు శ్రద్ధా కేంద్రాల కోసం పోరాటం చేశాం మనం. మన దేవాలయాలు రక్షించబడాలనుకున్నాం, అంతర్వేదిలో ఏం జరిగిందో చూసాం. మన దేవాలయాలు, మన విగ్రహాలు కాపాడబడాలి, పవిత్రత నిలబడాలనుకున్నాం. పిఠాపురంలో ఒక్కరోజు పద్దెనిమిది దేవాలయ విగ్రహాలు ధ్వంసం చేసిన విషయాన్ని మనం చూసాం. ప్రతిరోజు ఇప్పుడు నేను ఈ ఊరు వస్తుంటే నాకు కార్యకర్త ఫోన్ చేశారు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక జూరులో రెండు వందల ఆవుల్ని ఎత్తుకుపోతున్నారు చంపేయడానికి, మమ్మల్ని ఏం చేయమంటారు అని. ఇట్లాంటి ఫోన్లు ఎన్నో వస్తున్నాయి, బాధ కలుగుతోంది, గుండె రగిలిపోతోంది, దీనికోసం ఆ స్వతంత్రం తెచ్చుకున్నది అని. ప్రతిరోజు ఒక లక్ష ఆవుల్ని చంపేస్తున్నారు ఈ భారతదేశంలో. ఆవుల ఆక్రందనలు వినండి. నిన్ను కొడితే అమ్మ అమ్మవారిని పిలుస్తున్నావు కనకదుర్గమ్మ తల్లిని, ఆవుని బెదిరిస్తే అంబాని పిలుస్తోంది ఆ అంబాదేవిని. నీకు ఆవిడికి తేడా లేదు. మనని కన్న తల్లి మన మాత అయితే ఈ విశ్వానికి కన్న తల్లి గోవు. అందువల్లే గావో విశ్వస్య మాతరహ అన్నారు. అటువంటి గోవులు లక్ష గోవులు రోజు చంపేస్తుంటే మనం చూస్తూ ఊరుకుందామా? ఆపి గోహత్య జరగకుండా నిలబడదామా? ఒకవేళ గోవుని రక్షించాలని ప్రయత్నం చేస్తే విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఒక పిలిపిస్తే రోడ్డు మీదకి మనం వస్తే అప్పుడు గోహత్య నివారణ జరుగుతుంది. కాబట్టి ఒక్క అమ్మవారిని ఎత్తుకుపోతే రామరావణ యుద్ధం జరిగింది.
ఒక్క అమ్మవారి వస్త్రాపహరణం జరిగి అవమానం జరిగితే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇవాళ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక్క సంవత్సర కాలంలో ముప్పై ఒక్క వేల మంది మాతృమూర్తులు, కన్యలు అపహరణకు గురయ్యారని కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు తెలియజేసే పరిస్థితికి వచ్చామని చెప్పంటే ఎటుపోతోంది దేశం? ఒకసారి వివేకానంద స్వామి బ్రిటన్ వెళ్ళినప్పుడు ఒక బ్రిటన్ పౌరుడు అడిగాడట, మీ దేశంలో మాతృమూర్తులకు గౌరవం ఇవ్వరు, మీతో సమానంగా చూడరు, మా దేశంలో మాతృమూర్తులకు మేము చాలా గౌరవం ఇస్తాము అని చెప్పారట. చెబితే వివేకానంద స్వామి అన్నారట, ఆహా అలాగా అన్నారట. కాబట్టి మీ దేశంలో స్త్రీలకు స్వతంత్రం లేదు అని చెప్పారట. పాపం వాడికి తెలియదు, మనకి స్వతంత్రం కాదు, పవిత్రమైనవన్నీ తల్లులే. భూమాత, గోమాత, గంగామాత, గీతామాత, తులసీమాత, వేదమాత, అన్నిటిలోనూ తల్లులు చూసే తత్వం భారతీయులదని పాపం వాడికి తెలియదు. ధనం లేకపోతే బతకలేం, ధనానికి అధిపతి లక్ష్మీదేవి. జ్ఞానం లేకపోతే బతకలేం, జ్ఞానానికి అధిపతి సరస్వతీదేవి. శక్తి లేకపోతే బతకలేం, శక్తికి అధిపతి దుర్గాదేవి. అది వాడికి తెలియదు. నవ్వుతూ వివేకానంద ఒక మాట చెప్పారట, నువ్వు చెప్పింది కరెక్టే, ఒక్క మాట అడుగుతాను చెప్పు. మీ దేశపు వాడు అడుగుతాడు, కనీసం మీ దేశంలో ఉన్న భారతీయులకి ఆడవాళ్ళకి షేకండ్ ఇచ్చే స్వతంత్రం కూడా లేదు మీకని చెబుతారట. అంటే అప్పుడు వివేకానంద అంటారు, మీ బ్రిటన్ రాణి ఉన్నది కదా, ఆవిడ మాతృమూర్తే కదా, నువ్వు వెళ్ళి ఆవిడకి షేకండ్ ఇవ్వగలవా అని అడిగారట వివేకానంద స్వామి. అబ్బో ఎలా ఇస్తామండి, ఆవిడ మా మహారాణి, ఆవిడకి ఎలా షేకండ్ ఇవ్వగలం, మేము సామాన్యులు అన్నట. ఓరి వెర్రి వెంగళప్ప, మా దేశంలో ఉన్న మాతృమూర్తులందరూ మహారాణులే, వాళ్ళకి మేము షేక్ హ్యాండ్లు ఇవ్వలేం, కేవలం శిరస్సు వంచి నమస్కారం మాత్రమే పెట్టగలం. ఈ సంస్కృతి తెలిస్తేనే నీకు అర్థమవుతుంది భారతీయత గొప్పతనం ఏమిటో అని. మరొక సందర్భంలో వివేకానంద అంటారు, అటువంటి పవిత్రమైన మాతృమూర్తుల్ని చెరబడుతుంటే ఈ స్వతంత్రం వచ్చినటువంటి ఫలితం ఎట్టిపోతోందని బాధ కలుగుతోంది. కాబట్టి మనం ఎలా తయారయ్యాము? హిందువులమే. ఎటువంటి హిందువులుగా తయారయ్యాం మనం? కుల హిందువులుగా తయారయ్యాం. ఆరాధనా విధానానికి సంబంధించిన హిందువులుగా నేను వైష్ణవుణ్ణి, నేను శాక్తేయుణ్ణి, నేను గణాధిపత్యుణ్ణి, నేను వైష్ణవుణ్ణి, నేను శాక్తేయుణ్ణి, ఇట్లా మన ఆరాధనా విధానాల ప్రకారం విడిపడిపోతున్నాం మనం. అంతేకాదు, ఒక ప్రాంతానికి పరిమితం అయిపోతున్నాం, ఒక కులానికి పరిమితం అవుతున్నాం, ఒక భాషకు పరిమితం అవుతున్నాం, ఒక రాజకీయ పార్టీకి పరిమితం అవుతున్నాం. వీటన్నిటికీ అతీతమైనది హిందుత్వము. ఎందువల్లంటే ఒక ఒక పుస్తకానికి, ఒక వ్యక్తికి, ఒక కాలానికి పరిమితమయ్యే మతాలు. క్రైస్తవ మతము బైబిల్కి పరిమితం, క్రీస్తుకు పరిమితం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల ఆరు నెలల రెండు రోజుల పది గంటల పదిహేను నిమిషాలు, పది గంటల నలభై ఐదు నిమిషాలు అయింది క్రైస్తవ మతం పుట్టి. పదహారు వందల సంవత్సరాలు అయింది బైబిలు మహమ్మద్ ప్రవక్తకు సంబంధించి, అల్లా సంబంధించినటువంటి మతం పుట్టి. అంటే వెరసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రపంచంలో ఉన్న మతాల యొక్క జీవన పరిమాణం, కాల పరిమాణం. కానీ నా శ్రీశైలంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం యొక్క వయసు మూడు వేల రెండు వందల సంవత్సరాలు.
నా రాముడు కట్టినటువంటి రామసేతు వారధి యొక్క కాల పరిమాణం పదిహేడున్నర లక్షల సంవత్సరాల కాల పరిమాణమని అమెరికా నాసా అంతరిక్ష ప్రయోగ కేంద్రం వాళ్ళు తెలియజేశారు. అంతటి పురాతనమైనది, నవనూతనమైనటువంటి ఈ సనాతన ధారకి మనం వారసులం. మనందరం గుర్తుంచుకోవాలి. ఇందాక స్వామీజీ కూడా చెప్పారు, రాముడిలో ఉన్న డిఎన్ఏ మనలో ఉన్నది, కృష్ణుడిలో ఉన్న డిఎన్ఏ మనలో ఉన్నది, హనుమంతుడిలో ఉన్న డిఎన్ఏ మనలో ఉన్నది, వివేకానంద స్వామిలో ఉన్న డిఎన్ఏ మనలో ఉన్నది, ఝాన్సీ లక్ష్మీబాయిలో ఉన్న డిఎన్ఏ మనలో ఉన్నది, భగత్ సింగ్లో ఉన్న డిఎన్ఏ మనలో ఉన్నది, శివాజీ మహారాజు డిఎన్ఏ మనలో ఉన్నది. ఎందుకని మనంతా ఇదే జాతి సంతానం. మనం మాతృమూర్తుల పరిస్థితి ఈ రకంగా తయారైంది. ఈ భూమి భారతమాత, ఈ తల్లిని రక్షించుకోవాలి అనే తపన మనకు ఉండాలి. మనం మర్చిపోతామని మన పెద్దలు మనకు నిరంతరం గుర్తు చేశారు. ఏ విధంగా ఇవాళ పాకిస్తాన్ వెళ్ళిపోయింది, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోయింది, శ్రీలంక వెళ్ళిపోయింది, నేపాల్ వెళ్ళిపోయింది, బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది, టిబెట్ వెళ్ళిపోయింది, బర్మా వెళ్ళిపోయింది, మయన్మార్ వెళ్ళిపోయింది, చైనా కొంత పోయింది, పాక్ ఆక్రమిత కాశ్మీర్ కొంత పోయింది. కానీ పోయిందని సర్దు పెట్టుకుని వదిలేద్దామా, ఈ తల్లిని ఎప్పటికైనా ఏకత్రితం చేద్దామా అన్నది మీరు మర్చిపోతారేమోనని మన ఋషులు నిత్యం సంకల్పంలో పెట్టారు. హనుమాన్ చాలీసా పూజలో సంకల్పం చేయించారు నరసింహమూర్తి గారు. మన పెళ్ళిళ్ళలో సంకల్పం, గృహప్రవేశాల్లో సంకల్పం, విగ్రహ ప్రతిష్టల్లో సంకల్పం, బారసాలలో, నామకరణోత్సవంలో, అన్నప్రాసంలో ఏమని సంకల్పం చేస్తున్నాం? వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే. జంబూద్వీపం అంతా ఒకసారి భరతవర్షం. ఇది ఇది ఎప్పటికైనా కలవాలని ప్రతిరోజు ప్రతి కార్యంలో మంచి సంకల్పం చేయిస్తున్నారంటే, ఓ హిందువా మర్చిపోకు, ఈ భూమిని కాపాడే బాధ్యత నీది అని చెబుతున్నారు. కాబట్టి మాతృమూర్తుల్ని రక్షించుకోమని విశ్వ హిందూ పరిషత్ చెబుతుంది, ఆ గౌరవాన్ని నిలబెట్టమని. అలాగే దేవాలయాల్ని పరిరక్షించుకోమని మన మన విశ్వ హిందూ పరిషత్ చెబుతుంది. మీ అందరికీ తెలుసు, మీరందరూ భాగస్వాములయ్యారు. నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాల పూర్వం కూల్చేసిన అయోధ్య ఆలయాన్ని బాబర్ కూల్చితే అనేక పోరాటాలు జరిగాయి. డెబ్బై తొమ్మిది పోరాటాలు. రామాలయం పూర్తవల పూజ్య సాధు మహాత్ములందరూ కలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఢిల్లీలో ధర్మ సంసద్ పెట్టి తీర్మానం చేశారు, విశ్వ హిందూ పరిషత్ని ఆజ్ఞాపిస్తున్నాము, కాబట్టి మీరు రామ జన్మభూమి కార్యాన్ని కొనసాగించి ఈ కార్యాన్ని పూర్తి చేయండి అని. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశ్వ హిందూ పరిషత్ రామ జన్మభూమి ఉద్యమాన్ని తీసుకుని రామజానకి రథయాత్రలతో ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ఏమైంది? అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో నవ్య భవ్య దివ్య రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసింది విశ్వ హిందూ పరిషత్.
ఒక రక్తపు బొట్టు చిందకుండా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మన ఆలయాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం. ఇది దేవాలయాన్ని పరిరక్షించుకునే విధానం. వదలము. ఎన్ని ఏమైనా గాని, మిన్ను విరిగి పడినా గాని, భూకంపం పుట్టి ధరణి బుద్భుతమైనా గాని, రక్షణ కవచంగా నిలచి రాముని గుడి కట్టుతాము. ఇది మన శపథం చేసాం. మనం చేసామా లేదా? ఈ ఈ ఘనత హిందువులకి దక్కిందా లేదా? ఇందులో మనం భాగస్వాములం అయ్యామా లేదా? రామశిలా పూజల్లో పాల్గొన్న వాళ్ళు చేయొత్తండి, రామజానకి యాత్రలో పాల్గొన్న వాళ్ళు చేయొత్తండి, రాముని ఆలయానికి రూపాయి ఇచ్చిన వాళ్ళు చేయొత్తండి. నేను నిధి నిధి సమర్పణ కార్యక్రమం నేను ఒక రూపాయి ఇచ్చాను, నామ సంకీర్తన చేశానన్న వాళ్ళు చేయొత్తండి. అందరము కలిసి రామాలయం నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి బిర్లా వచ్చి కడతానన్నాడు, అది బిర్లా మందిరం అయిపోతుంది. టాటా వచ్చి కడతానన్నాడు, టాటా మందిరం అయిపోతుంది. అంబానీ వచ్చి కడితే అంబానీ మందిరం అయిపోతుంది, రాముడి మందిరం అవ్వదు. హైదరాబాద్ వెళ్తే వెంకటేశ్వర స్వామి మందిరం అవ్వలేదు, అది బిర్లా మందిరం అయిపోయింది. కాబట్టి హిందువులే కట్టుకోవాలి. ఒక గుడి దగ్గర మెట్ల దగ్గర అడుక్కునేటటువంటి ఒక బెచ్చగత్తె తన యొక్క పళ్ళెల్లో ఉన్న డబ్బులు మొత్తం ఆ గుడ్డలో వంచేసి, ఇది మాత్రమే ఇవ్వగలను నేను, రాముడి ఆలయానికి దీన్ని ఉపయోగించండి తల్లి అని చెప్పింది. అటువంటి నిష్కలంకమైన భక్తుల సమూహము హిందూ ధర్మము. ఒక ముదుసలి అవ్వ డెబ్బై సంవత్సరాల తల్లి భీమవరంలో తనకు వచ్చిన పెన్షన్ మొత్తం ఆ నెలకి సంబంధించింది ఇచ్చేసింది. అమ్మ ఈ నెలలో బతుకుతామంటే ఉపవాసం ఉండేనా బతుకుతాను, నీళ్లు తాగైనా బతుకుతాను, రాముడి ఆలయం నిర్మాణం కావాలని చెప్పింది. ఇది కదా పౌరుషం, ఇది కదా స్వాభిమానం, ఇది కదా సమరసత, ఇది కదా సంఘటన. ఇది రావాలని కోరుకుంటోంది విశ్వ హిందూ పరిషత్. ఇంకా బాకీ ఉన్నాయి మనకి. కాశీ ఆలయం బాకీ ఉంది, మధుర ఆలయం బాకీ ఉంది. మనం చాలా స్పష్టంగా చెప్పాం, వినయంగా చెప్పాము. అయోధ్య, మధుర, కాశీ మా రాముడు పుట్టినది, మా కృష్ణుడు పుట్టినది, విశ్వానికే జగ విద్యాత్మైనటువంటి జగజ్జానమైనటువంటి కాశీ విశ్వనాథుడి మందిరము. ఈ మూడు మాకు ఇచ్చేయండి, మేము మిగతావేవి మిమ్మల్ని అడగము అన్నాము. వాళ్ళు ఇవ్వడానికి అంగీకరించలా. అయోధ్య ఉద్యమం అయ్యాక మళ్ళీ చెప్పాము, ప్రతిష్ఠ అయ్యాక మిగిలిన రెండు అప్పగించండి అని. ఒప్పుకోలేదు. ఇప్పుడు చెబుతున్నాం, కూలగొట్టిన మూడు వేల ఆలయాలను కూడా పునర్నిర్మాణం చేయిస్తుంది విశ్వ హిందూ పరిషత్తు. మూడుతో ఆగదు. ఇది జాతి స్వాభిమానానికి చిహ్నము. మన చరిత్రను కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం. మన పిల్లలకి మన పిల్లలకి రాముడు గురించి చెప్పాలి. మా అబ్బాయి నా మాట వినడం లేదు, నా కొడుకు ఆస్తి పనిచేయమని తెగ తగువులు పెడుతున్నాడు, నా కోడలు నేను చెప్పినట్టు వినడం లేదు, మా తోడుకోళ్ళకు పడడం లేదు. ఎప్పుడైనా కూర్చుని ఇంట్లో రామాయణం చదువుకుని ఏడ్చామా మనం? కాబట్టి రామాయణం చదవాలి. కోన్వస్యం సాంప్రదాయంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత. ఈ పదహారు లక్షణాలు మన పిల్లలకి రావాలంటే రాముడి గురించి మనం చెప్పాలా వద్దా?
బళ్ళో చెబుతారని నమ్ముతున్నారా? సెక్యులరిజం పేరుతో బళ్ళో చెప్పరు. గా అంటే గణపతిని చెప్పరు. తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితాన్ని పొందిన విషయం చెప్పరు. గా అంటే గాడిద అని చెబుతారు మన పిల్లలకి. సంస్కృతికి దూరం అయిపోతున్నాం. తర్వాత తరాలకి రాముడు తెలియదు, కృష్ణుడు తెలియదు, వివేకానంద తెలియదు. గాంధారి అంటే I think Gandhi's mother అని చెబుతారు ఈ పిల్లలు. ఎందుకంటే గాంధారిలో గాంధీ ఉంది, గాంధీలో గాంధీ ఉంది, రెండు కలిపేసాను గాంధారి గాంధీ గారి తల్లి అయి ఉంటుందని చెబుతారు, లేదా పెళ్ళం అయి ఉంటుందని చెబుతారు. కాబట్టి అటువంటి పరిస్థితికి పిల్లలు వెళ్తున్నారంటే కారణం ఎవరు? ప్రభుత్వాలు పట్టించుకోకపోతే మనం బాధ్యత తీసుకోవాలి. సత్సంగాలకు పంపించాలి, బాల సంస్కార కేంద్రాలకు పంపించాలి, ఇలాంటి ఉత్సవాలకు తీసుకురావాలి. అప్పుడు మాత్రమే పిల్లల్లో కూడా మార్పు వస్తుంది. ఇవాళ హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నాం, సంకల్పం చెబుతారు అందరూ విందురు కానీ, ఈ దేశంలో గోమాతలు రక్షించబడాలని, ఈ దేశంలో దేవాలయాలు రక్షించబడాలని, మాతృమూర్తుల గౌరవం నిలబడాలని, పురాణ గ్రంథాలు ప్రసిద్ధి పెరగాలని, భూమాత రక్షించబడాలని సంకల్పంతో మనం ఈ కార్యక్రమం చేస్తాం. ఒక్క హిందువులు మాత్రమే ప్రపంచం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు. నా మతం కాని వారిని అందరినీ చంపేయాలని హిందువులు ఎప్పుడూ కోరుకోరు. పాపి అని ఎప్పుడూ హిందువులు అంగీకరించరు. పుట్టుకతో పాపులు అని చెబుతాయి మిగతా మతాలు. మనమేం చెబుతాం? అమృతస్య పుత్రః అని చెబుతాం. భగవంతుని వల్ల పుట్టిన వాళ్ళం మనం, పవిత్రులం మనం. ఆత్మవత్ సర్వభూతేషు, అందరిలో ఆత్మరూపంలో భగవంతుడు ఉన్నాడని చెబుతాం. స్వామీజీలో ఉన్న ఆత్మ మనలో ఉన్నది. ఆ ఆత్మని వారు తెలుసుకున్నారు కాబట్టి అతి ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు, మన గురుదేవులయ్యారు. మనం తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాము. అటువంటి గురువుల్ని ఆశ్రయిస్తే, అటువంటి సత్పురుషుల్ని ఆశ్రయిస్తే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిమ్మోహత్వం, నిమ్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇటువంటి సత్పురుషులతో మనం కలిస్తే, కూర్చుంటే, వింటే, మాట్లాడింది ఆకలింపు చేసుకుంటే మనలో కూడా మంచి భావాలు ఏర్పడతాయి. అందువల్లే విశ్వ హిందూ పరిషత్ సత్సంగాలు నిర్వహిస్తుంది గ్రామ గ్రామాల్లో. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, గడప లోపల కులం పాటిద్దాం, గడప బయటకు వస్తే మనందరం ఎవరు ఎవరు హిందువునని మది గర్వించు, హిందువుగా ఇలా జీవించు, హిందువుగానే జీవించు, మరల మరల ఇలా జన్మమందుచో హిందువుగానే జీవించు, హిందువుగానే జన్మించు, హిందువుగానే మరణించు. కాబట్టి ఇవాళ దేశం నిలబడాలంటే హిందుత్వం నిలబడాలి. రష్యాలో కమ్యూనిజం పోయింది, రష్యా పద్దెనిమిది ముక్కలైపోయింది. ఇవాళ చైనాని మించిన వ్యాపారం భారతదేశం పెంచింది, చైనా ఆర్థిక పరిస్థితి డోలాయమానంలో పడిపోయింది. జపాన్ కన్నా ఎక్కువ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం భారతదేశం పెంచుకుంది. ఒక్క రాకెట్ లాంచర్లో నూట నాలుగు ఉపగ్రహాలు ఒక్కసారి ప్రయోగించింది భారతదేశం. ఈ ప్రపంచం ఎవరూ చేయలేదు ఈ పని. ఇవాళ అమెరికా ఆయుధ కర్మగా ఆయుధ సంపత్తి కన్నా భారతదేశం ఆయుధాలు పెరిగాయి. భారతదేశం ఇంకా ఎవరు కన్నెత్తి చూడడానికి వీలు లేకుండా. కాబట్టి ఇవన్నీ పోతే ఆ దేశాల యొక్క భవిష్యత్తు పోయినట్టే. కానీ భారతదేశంలో ఏం పోతే భారతదేశం పోతుంది?
ఆయుధాలు పోతే పోతుందా భారతదేశం? పోలేదు వెయ్యి సంవత్సరాల్లో. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పోతే భారతదేశం పోతుందా? పోలేదు వెయ్యి సంవత్సరాల్లో. వ్యాపారం పోతే పోతుందా? పోలేదు. లేకపోతే సిద్ధాంతం, కమ్యూనిస్ట్ సిద్ధాంతం వల్ల భారతదేశం నిలబడుతుందా? అదే భారతదేశంలో ఎప్పుడు పనిచేయలేదు. మరి దేనివల్ల వెయ్యి సంవత్సరాలు బానిసత్వంలోకి వెళ్ళినా మళ్ళీ మనం స్వాభిమానమయ్యాము, స్వతంత్రమయ్యాం? ఏం నిలబెట్టుకున్నాం మనం? ధర్మాన్ని నిలబెట్టుకున్నాం ఈ సంవత్సరాలు మనం. అందువల్ల నిలబడ్డాం మనం. ఎప్పుడైతే ఈ దేశం యొక్క ఆత్మైన ధర్మాన్ని కోల్పోతామో అప్పుడు దేశం మొత్తం కూడా కోల్పోతాం. కాబట్టి ఈ దేశం యొక్క ఆత్మ దేనిలో ఉంది? దేనిలో ఉంది? అది నమ్మినటువంటి విశ్వ హిందూ పరిషత్తు ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని కాపాడుకుందాం, మనని మనం రక్షించుకుందాం, మన దేశాన్ని, జాతిని, ప్రజల్ని కాపాడుకుందాం. ఇదే మనం చెబుతున్నాం. మిగతా మతాల వాడికి ఈ దేశంలో ఏదిరా నీకు పవిత్రం అంటే నాకు ఇక్కడ ఏది పవిత్రం లేదని చెబుతాడు ఎడారి మతం వాడు. నాకు బెత్లహాం పవిత్రం అంటాడు, మక్కా పవిత్రం అంటాడు. మరి నిన్ను ఏది పవిత్రం అంటే ఏది పవిత్రం అని చెబుతావు? సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్య మహాకాలం ఓంకారమలేశ్వరం అని పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్న ప్రదేశాలు నాకు పవిత్రం అని చెబుతావు. అంతేనా అంటే లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచబట్టనే అని పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు నాకు పవిత్రమని చెబుతావు. ఇంతేనే ఇంకేమైనా ఉన్నాయంటే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక, ఏడు సప్త మోక్షపురాలు నాకు పవిత్రమని చెబుతావు. ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయంటే చతుర్థ విష్ణుధామాలు ఉన్నాయి నాకు పవిత్రమని చెబుతావు. ఏమిటండి అంటే ఉత్తరంలో ఉత్తరంలో బద్రీనాథుడు, పశ్చిమంలో ద్వారకానాథుడు, తూర్పులో బ జగన్నాథుడు, దక్షిణంలో రంగనాథుడు. నాలుగు చోట్ల బదరీలో పళ్ళు తోముకుంటున్నాడు, ద్వారకలో స్నానం చేస్తున్నాడు, పూరి వచ్చి జగన్నాథుడిగా ఆహారాన్ని స్వీకరిస్తున్నాడు, శ్రీరంగం వచ్చి అనంత శయనం. ఏం చేస్తున్నాడు? నాలుగు వైపుల్ని ఈ భూమిని కాపాడుతున్నాడు. మనం మర్చిపోతున్నాం, కానీ కృష్ణుడు చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. నన్ను నేను సృష్టించుకుంటాను ఈ దేశంలో ధర్మానికి హాని జరిగినప్పుడు అని. అందువల్ల శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టిన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజుని విశ్వ హిందూ పరిషత్ యొక్క స్థాపన జరిగింది. ఇది శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అంశగా భావిస్తాము. ఇన్ని సంవత్సరాల దశాబ్దాల నుంచి చేయగలుగుతున్నామని చెప్పంటే నడిపిస్తున్నవాడు భగవంతుడు. పోతనాచార్యుడు చెప్పాడు, పలికెడిది భాగవతమట పలికించెడి వాడు రామభద్రుండట అని. కాబట్టి ఈ ధర్మాన్ని నడిపించాలి. దీనికి ఎవరు కర్త కర్మ క్రియ కావాలి? గాంధీ గారు ఒక్కరు పోరాటం చేస్తే స్వతంత్రం వచ్చిందా?
అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తిగా వెళితే స్వతంత్రం వచ్చిందా? ఝాన్సీ రాణి ఒక్కతిగా వెళితే స్వతంత్రం వచ్చిందా? అందరం కలిస్తే స్వతంత్రం వచ్చింది. పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది ప్రాణాలు వదిలేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. వాళ్ళ ఆస్తుల కోసం వదిలేయలేదు, వాళ్ళ భార్య బిడ్డల కోసం ప్రాణాలు వదిలేయలేదు, వాళ్ళు వాళ్ళు ఉన్నతగా రాజకీయ పదవులు పొందడానికి ప్రాణాలు వదిలేయలేదు. నిస్వార్థంగా ప్రపంచంలో ఎవరూ చేయని సాహసం భారతీయులు మాత్రమే చేశారు. దేనికోసం ప్రాణార్పణ చేశారు? దేనికోసం? డబ్బుల కోసమా? ధర్మం కోసం, దేశం కోసం బలిదానం చేశారు. మనందరము గుండెల మీద చేసుకుని ఆలోచిద్దాం. వాళ్ళు చేసిన బలిదానాలు లక్షలాది మంది ప్రాణార్పణలు వృధా పోనిద్దామా? మరోసారి బానిసత్వంలోకి వెళ్ళిపోదామా? ఇవాళ భారతీయుల యొక్క సంఖ్య తగ్గిపోతున్నది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత హిందువుల యొక్క సంఖ్య తగ్గిపోతుంది. అప్పుడు ఈ పరిస్థితి ఏమవుతుందంటే పాత బస్తీ అవుతుంది, జమ్మూ కాశ్మీర్ అవుతుంది, ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది, బంగ్లాదేశ్ అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది. అర్థం చేసుకోండి దయచేసి. ఈశాన్య రాష్ట్రాలు అయిపోతుంది మన పరిస్థితి. కాబట్టి కలుద్దాము, కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి హిందువులారా, మనమంతా హిందువులం, మనమంతా బంధువులం అన్న భావంతో చేయి చేయి కలిపి నిలబడదాం. ఈ దేశం కోసం, ధర్మం కోసం మనందరం విశ్వ హిందూ పరిషత్తులో భాగస్వాములు అవుదాం, కమిటీలో మెంబర్లు అవుదాం, అలాగే సత్సంగాలు నిర్వహిద్దాం. ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకునే శక్తిని ఆ భగవానుడు ఆంజనేయ స్వామి.